సర్వేపల్లి సమగ్రాభివృద్ధి లక్ష్యంగా తాను పనిచేస్తున్నట్లు సర్వేపల్లి శాసనసభ్యులు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి పేర్కొన్నారు. పొదలకూరు సచివాలయం మూడులో ఏర్పాటు చేసినటువంటి కుట్టు మిషన్ శిక్షణ కేంద్రాన్ని సోమవారం ఆయన ప్రారంభించారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన సమావేశంలో సోమిరెడ్డి మాట్లాడుతూ ఎన్ని ఆర్థిక ఇబ్బందులు ఉన్నప్పటికీ ప్రభుత్వం ఏర్పడిన ఏడాది కాలంలోనే సర్వేపల్లి నియోజకవర్గంలో నూట పదకొండు పాయింట్ ఐదు రెండు కోట్లతో ఆరు వందల ఎనభై ఐదు అభివృద్ధి పనులు చేసినట్లు వివరించారు. రోడ్లు, మంచినీటి పథకాలు, కాలువల పూడికతీత, వైద్యశాలలు అభివృద్ధి తదితర పనులు చేయడం జరిగిందన్నారు. గతంలో పంచాయతీలకు రాజ్యాంగబద్ధంగా వచ్చే నిధులు కూడా దారి మళ్లించి నిర్వీర్యం చేశారని ఆరోపించారు.
కుట్టు మిషన్ అనే అభిప్రాయం ఉన్న ప్రతి ఒక్కరికి కూడా అవకాశం కల్పించాలని ముందుకొచ్చి ఈరోజు దాదాపు నూట చిల్లర మందికి మొదటి విడతలో అవకాశం కల్పించడం జరిగింది. ఈ కార్యక్రమం అయిపోయి
అవుతుంది ఇరవై ఒక్క వేల ఏడు వందల తొంభై ఎనిమిది రూపాయలు. అట్లా పొదలకూరు మండలం నూట ఇరవై మందికి, నూట ఇరవై మంది మహిళలకి, మొత్తం నియోజకవర్గం ఐదు వందల ఎనభై మూడు మందికి, జిల్లాలో ఒక్క జిల్లాలో నాలుగు వేల తొమ్మిది వందల అరవై ఏడు నాలుగు వేల తొమ్మిది వందల అరవై ఏడు మంది అంటే ఐదు వేల మంది. ఇంకా ఇరవై ఆరు జిల్లాలు చూడండి ఎంతనే. సో మళ్ళీ కార్పొరేషన్స్ పనిచేయడం మొదలుపెట్టాయి. లాస్ట్ ఫైవ్ ఇయర్స్ మూతపడ్డాయి. ఇప్పుడు మా చెల్లెలు అడిగింది తాడిపత్రిలో అరేంజ్ చేయమని. అంతకుముందు నేను తెలుగుదేశం అధికారంలో ఉన్నప్పుడు తాడిపత్రి, నల్లబాళం, ఆ సెంటర్ మహమ్మదాపురం కలిసి ఒకసారి ట్రైనింగ్ ఇచ్చి మిషన్లు ఇచ్చాం, గుర్తుందా? అప్పుడు నేర్చుకోలే. రెండు, నూట నూట పదిహేడు కోట్ల యాభై రెండు లక్షలు నూట పదిహేడు కోట్ల యాభై రెండు లక్షలు అంటే సీసీ రోడ్స్ దగ్గర నుంచి, ఇరిగేషన్ కాలువల మరమ్మతుల దగ్గర నుంచి, మంచినీటి పథకాల దగ్గర నుంచి, జెడ్పీపీ ఎంపీపీ ఫండ్స్ దగ్గర నుంచి hundred and seventeen point five two crores ఖర్చు పెట్టాము. Six hundred six hundred and eighty five works. ఇప్పుడు అంతకుముందు పంచాయతీలకి డబ్బులు ఉండేదిలే. మన బిడ్డ ఎవరు, మా నాన్న జగనన్న, ఆడ కూర్చొని సపోజ్ పొదలకూరు సెక్రటరీ సార్ సర్పంచ్ తిరిగిపోయి, అయ్యా ఇప్పుడే యాభై లక్షలు పడింది. ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు deputy C M, Panchayati Raj minister, forest minister, ఒక్క రూపాయి ఫిఫ్టీన్ ఫైనాన్స్ పంచాయతీకి డబ్బులు వచ్చి వెనక్కిపోయిందేమో అడగండి మీ పంచాయతీలు ఎక్కడైనా. అది ఈరోజు కూటమి ప్రభుత్వం. అయితే కష్టాల కడలిలో ఈదుతుంది ప్రభుత్వం. ఎందుకంటే ఆయన మొత్తం సిస్టమ్స్ అన్ని ఇప్పుడు మన రైతులకు కాలువలు మరమ్మతు చేశాం. ఎన్నేళ్ళు అయిపోయింది? లాస్ట్ ఫైవ్ ఇయర్స్ కాలువలు మరమ్మతులు లేవుగా. వందల ముప్పై ఎనిమిది రూపాయలు పడిపోయింది. అంటే ఆరు వందల అరవై రూపాయలు మీకు బెనిఫిట్ ఉంటుంది. ఏడాదికి సుమారు ఎనిమిది వేల రూపాయల ఆదాయం అవుద్ది. ప్రభుత్వం రాయితీ ముప్పై వేలు ఇస్తుంది ఒక్క కిలోవాట్ పెట్టుకుంటే. రెండు కిలోవాట్లు పెట్టుకుంటే రెండు వందల నలభై యూనిట్లు వస్తాయి. మూడు కిలోవాట్లు పెట్టుకుంటే మూడు వందల అరవై యూనిట్లు వస్తాయి. వీటన్నిటికీ ఒక కిలోవాట్కి ముప్పై వేలు, రెండు కిలోవాట్లకు అరవై వేలు, మూడు కిలోవాట్లకు డెబ్బై ఎనిమిది వేలు రాయితీ ఇస్తుంది ప్రభుత్వం. ఈ cost of the unit free. అయితే మేము హైదరాబాద్ దాకా పని ఉంది, బెంగళూరు దాకా పోయి రావాలంటే కుదరదు. కందుకూరు, ఉదయగిరి ఎక్కడికి పోయినా ఫ్రీ. జిల్లా దాటిపోతే పాపం మా అక్క చెల్లి డబ్బులు వేయాలి, టికెట్ కొనుక్కోవాలి. అందుకని అది కూడా ఆగస్టు పదిహేను నుంచి వస్తుంది. ఇప్పుడు బెంగళూరులో చూస్తున్నాం, హైదరాబాద్ బెంగళూరులో మగవాళ్ళకి స్థానమే లేదు, నెట్టేస్తున్నారు కిందకి, ఆడవాళ్ళు ఎక్కేస్తున్నారు ఫ్రీ కాబట్టి. మగవాళ్ళు ఇరిగేషన్, అగ్రికల్చర్ దాంట్లో ఉండే బెనిఫిట్స్ అన్నీ ఆపేసి నేను ఓట్ల కోసం వేస్తాను, నేను గెలిస్తే చాలు, రాష్ట్రం ఎట్టపోతే నాకేమని చెప్పి అట్లా ప్రవర్తించాడు. ఇప్పుడు అట్లా కాదు, ఏ శాఖ పని ఆ శాఖ చేసుకోవాలా, అన్ని వ్యవస్థలు మళ్ళీ తిరిగి గాడిలో పడాలా, రాష్ట్రం అభివృద్ధి చెందాలా. ఇప్పుడు మొన్న ఎన్ని ఎన్ని రోజులు, రెండు నెలలు పెంచల స్వామి తమ్ముడు పొదలకూరు ఏంటంటే ట్రాక్టర్ పెట్టుకుని చెరువులో మట్టి తెచ్చుకున్నా అంట. అరే నువ్వు మట్టి తెచ్చుకుంటావా, మేం కావాలంటే ఐరన్ ఓర్ తెచ్చుకుంటాము, టన్ను ముప్పై వేలు నలభై వేలు, అది మే మాకు హక్కు ఉంది, నువ్వు మట్టి తెచ్చుకుపోతావా? అక్కడ నేదురుమల్లి ఒక గిరిజన్కి కనెక్షన్ ఉంది. పోల్స్ నాటేసి రెండు మూడేళ్లు పోల్స్ ఖాళీగా పెట్టారు. మేము దూరం నుంచి తెచ్చుకోవాల్సి వస్తుంది అని అడిగితే ఏఈ వాళ్ళు నువ్వు కావాలంటే మనుషులు పెట్టుకుని ఆ పోల్స్ ఖాళీగా ఉండే పోల్స్ దగ్గర నాటించుకో అన్నారు. గిరిజన్ కూలోళ్ళని పెట్టుకుని దగ్గరకు నాటించుకున్నాడు. ఎవరు చెప్తే? ఎలక్ట్రిసిటీ ఏఈ చెప్తే. అక్కడుండే.